సమ్మయ్య గారు చెప్పండి, మీ పేరే ప్రస్తావించారు, ఏంటి మీ ప్రస్థానం?
నా పేరు గడ్డం సమ్మయ్య, దేవరుప్పుల మండలము, అప్పిరెడ్డిపల్లి గ్రామము, జనగామ జిల్లా. గత నేను 5 దశాబ్దాలుగా అంటే 50 సంవత్సరాల నుంచి చిన్ని కృష్ణుని కాడ నుంచి మొదలుకుంటే చిన్న చిన్న పాత్రల నుంచి అంచెలంచెలంచెలుగా పెద్ద పాత్రలు ధరించాను. మా యొక్క పూర్వకాలం నుంచి కూడా తాతల ముత్తాతల నుంచి ఆనవాయితీగా వస్తున్నటువంటి యొక్క కళారూపము ఇది. చింత చెట్ల నీడల కింద, బొడ్రాయిల వద్ద, దేశముఖుల గడిల ముందు, కూడలి వీధుల వద్ద మా చిందు యక్షగాన ప్రదర్శనలు మేము వేసేది. తండోపతండాలుగా గ్రామాల నుంచి వచ్చి మా ప్రదర్శన చూసేవాళ్ళు. ఇప్పుడు ఆదరణ లేకుండా అయిపోయింది. మా పిల్లలకు మేము శిక్షణ ఇవ్వాలన్నా మాకు ఆదరణ లేదు. ఈ టీవీలు, రేడియోలు, ఈ వాట్సాప్లు, సెల్ ఫోన్లు రావడం వల్ల మా కళ అంతరించిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. గత నేను 85 నుంచే ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలలో డిపిఆర్ఓ ద్వారా రాష్ట్ర సమాచార సాంస్కృతిక శాఖ నుండి అనేక ప్రదర్శనలు నిర్వహించాను. మధ్యప్రదేశ్, బిలాయి, ఒరిస్సా, తంజావూరు అన్ని రాష్ట్రాలలో తిరిగాను. అవార్డులు, రివార్డులు కూడా అందుకున్నాను. ముఖ్యమంత్రి గారు హంస అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత బెస్ట్ అవార్డు కేసీఆర్ గారు ఇచ్చారు. ఈసారి కూడా పద్మశ్రీ కూడా ప్రభుత్వం నామినేట్ చేసింది నన్ను. సరే, అది అలా ఉంటే మా కళ తగ్గిపోతుంది కాబట్టి ప్రభుత్వం మాకు సరిపోతలేదు. ఏది పారితోషికం ప్రభుత్వం ఇచ్చే పారితోషికం సరిపోతలేదు. గ్రామాలలో ఆదరణ తగ్గుతున్నది, మమ్మల్ని ఆదరించే వాళ్ళు లేరు. ప్రభుత్వం ఇకనైనా మా పైన చొరవ తీసుకొని చిందు యక్షగాన కళాకారులకు ప్రత్యేకమైనటువంటి ఒక నిధులు కేటాయించి మమ్మల్ని ఆదరిస్తారని. మరి ఒక్క ప్రదర్శన వేస్తే మాకు 10,000 రూపాయలు తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఇస్తుంది, ఏది ఒక్క బృందానికి. అటువంటిది ఒక 40,000 30,000 ఇస్తే మా కళ బ్రతుకుంటుంది, మా పిల్లలకు శిక్షణ చెప్పుకుంటాము. ప్రతి నెలకు ఒక 10 ప్రోగ్రాములు ఇస్తే మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చిందు యక్షగాన కళలు బ్రతికి ఉంటాయి. అందుకే నేను ప్రభుత్వాన్ని కూడా కోరుకునేది, మా చిందు కళ బ్రతికుండాలంటే, రేపటి భావితరాలకు మా కళ చూపించాలంటే మా పిల్లలు నేర్చే పరిస్థితులు లేదు. ఒకడు సమోసాలు అంటాడు, ఒకడు బత్తాయిలు అమ్ముతాడు, ఒకడు పాత ఇనుప సామాను, ఇటువంటివన్నీ ఇతివృత్తాలతోని జీవనోపాధి గడుపుకుంటున్నారు. ఎల్లలేని పరిస్థితులు. రాత్రంతా రాజులము, తెల్లారితే బికారులము. చూడండి, 6 నెలలు పస్తు, 6 నెలలు మస్తు, ఖాళీ కడుపుల మహారాజులము, రంగస్థలంపైనే రారాజులము. కానీ నిజ జీవితంలో మాత్రం మా అంత దుర్భరులు లేరండి.
మీ పరిస్థితులు ఖచ్చితంగా మారుతాయండి, అర్థం చేసుకుంటారు.
ఈకనైనా
మీరు అయోధ్య కూడా వెళ్ళొచ్చారు, కేంద్ర ప్రభుత్వం దృష్టికి మీ సమస్య తీసుకొచ్చారు.
అందులో ఇక మన కేంద్ర సాంస్కృతిక శాఖ మాత్యులు కిషన్ రెడ్డి గారు, వారు గత 2-3 సంవత్సరాల నుంచి మమ్మల్ని దృష్టిలో ఉంచుకున్నాడు. వారి దగ్గర మేము ప్రోగ్రాములు చేస్తున్నాము. మొన్న అయోధ్యకు కూడా 14వ తేదీ నాడు అయోధ్యలో వేశాను. మొదటి రోజు సీతారణ్యవాసం వేశాము, రెండో రోజు లవకుశ వేశాను, మూడవ రోజు మైరావణ వేశాను, నాలుగో రోజు సీతారామ కళ్యాణం వేశాను. ఆ నుండి మళ్ళీ ఇక్కడికి రాగానే, తెలంగాణ రాష్ట్రం రాగానే మళ్ళీ వెంటనే మళ్ళీ కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే మా కళ ఇక్కడికి రప్పించారు. ఈ యొక్క రామ ప్రదర్శనలు, ఈ రామాయణం వేస్తుంటే మాకు ఎనలేని ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది, హ్యాపీగా అందరూ మా పిల్లలు, కుటుంబం అంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఒక్కొక్క పాత్రధారులు కూడా ఎంతో ఆనందంగా హ్యాపీ అవుతున్నారు సార్.